మనుషుల దృష్టిలో ఎవరైతే చిన్నగా ఉంటారో వారే దేవుని ఖజానాలోని సంపదలు. ఈ లోకంలో కొంతమంది ప్రజలు వారు ఉన్నత స్థానము పొందుట కొరకు ఇతరుల భుజములపై ఎక్కుటకు లేక ఇతరులను వారి కాళ్ల క్రింద అణిచివేయుటను వారు ఏమాత్రము పరిగణలోనికి తీసుకొనరు. ఈ రోజులలో క్రైస్తవ సువార్త పరిచర్య అనే లోకంలో ఉన్నత స్థానము కోరుకునేవారు ఆ స్థానమును నిలబెట్టుకొనుటకు ప్రయాసపడే వారిని చూడడము ఎంతో ఆశ్చర్యకరము మరియు బాధాకరము. ఇటువంటి చెడ్డ క్రైస్తవులు పర్యవేక్షకులుగాను, పెద్దలుగాను, కోశాధికారులుగాను, కమిటీ సెక్రటరీలుగాను పదవులు పొందుటకు వారి తరపున ఎక్కువ మంది ప్రజలను నడిపించెదరు. ఇటువంటి కార్యక్రమములు అన్నీ కూడా క్రీస్తు ఆత్మకు పూర్తి విరుద్ధముగా ఉంటాయి. ఎవరైతే దేవుని మహిమను చూస్తున్నట్లయితే అటువంటి వారు అసహ్యకరమైన ఎలుకల పరుగు పందెము వంటి ఈ లోక ఘనతను లేక సువార్త పరిచర్య లోకములోని ఘనతలో తాను కలవకుండా అటువంటి పరుగు ఎన్నడూ పరిగెత్తడు. అటువంటి వారు ఎంతో శ్రద్ధతో క్రీస్తులోనికి దేవుడు పిలిచిన పిలుపు యొక్క గురిని చేరుటకు ఎంతో తీవ్రమైన కోరికను కలిగి ఉందురు. దీనికి వేరుగా ఇతరులకు నీళ్లు పోయుట, నేలను శుభ్రపరచడము వంటి స్వీయ ఆసక్తితో చేయుట అతని ముఖ్యమైన ఉద్దేశము. ఈ భూమిపై దేవుని నామం మహిమపరచబడుట అయి ఉంటుంది. ఎవరైతే దేవుని అమూల్యమైన సంపదగా ఉందురో అటువంటి వారు సామాన్య ప్రజలలో మరియు మన సంఘంలో ఎన్నికలేని వారిలో కనుగొనబడుదురు. లూకా సువార్త మొదటి అధ్యాయము పదిహేనవ వచనమును గమనించండి. బాప్తిస్మమిచ్చు యోహాను వలె ప్రభువు దృష్టిలో గొప్పవాడు వలె ఉండవలెను అనే కోరికను దేవుడు మన హృదయములలో ఆశీర్వదించునుగాక. బాప్తిస్మమిచ్చు యోహాను దేవుని దృష్టిలో గొప్పవాడు అగుటకు ఒక కారణము ఉన్నది. దానిని ఆయనే వెల్లడిపరచెను. ఆయన జీవితము అంతటిలో ఒకే కోరిక కలిగి ఉండెను. అదేమనగా యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై వచనంలో చెప్పబడినట్లు ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. అవును, కాబట్టి క్రీస్తే ఆయన జీవితంలో ప్రధానంగా ఉండెను. అయితే ఆయన క్రమముగా వెనుకకు వెళ్ళెను మరియు మరుగైపోవుటను కోరుకొనెను. ప్రియ స్నేహితులారా, మనము దేవుని దృష్టిలో గొప్పవారుగా ఉండుటకు అనే కోరికను ఎల్లప్పుడూ మన ఎదుట పెట్టుకునే వారముగా ఉండాలి. ఈ లోకంలో దీనులముగా ఉండుటకు దేవుని కృపను దయచేయమని ప్రార్థించెదము. ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.